చూడండి, ప్రతి గ్రహానికి ఒక మూల త్రికోణం ఉంది. ఈ మూల త్రికోణం రవికి సింహమైంది. మూల త్రికోణము అంటే రవి ఆ ఇంటి నుంచి ఉద్యోగం చేస్తాడని తీసుకోండి. ఓకే, అందరూ ఈ మాట ఎక్కువ చెప్తున్నారు, అదే కన్ఫర్మ్ చేసుకుందాం, అలాగే వాడుకుందాం, అదే బాగుంది. అంటే ఉదాహరణకి రెండు ఇళ్ళు ఉన్నాయనుకోండి ఒక గ్రహానికి పాలించేవి. ఇప్పుడు రవి విషయంలో కానీ చంద్రుడి విషయంలో కానీ ఒక్కొక్క గ్రహ రాశి మాత్రమే పరిపాలిస్తున్నారు. రవి అయితే సింహాన్ని, చంద్రుడు కర్కాటకాన్ని. కుజుడు అలా కాదే, కుజుడు మేషాన్ని, వృశ్చికాన్ని రెండు పరిపాలిస్తున్నాడు. అప్పుడు ఒకటి మూల త్రికోణం అవుతుంది, ఒకటి స్వంత ఇల్లు అవుతుంది. స్వంత ఇల్లు అయితే ఇల్లు, మూల త్రికోణం ఆఫీసు. ఎందుకంటే ఆఫీసు నుంచి ఫైళ్ళు సంతకాలు పెడతాం కాబట్టి అక్కడికి వచ్చి అక్కడి నుంచి సంతకాలు పెట్టవలసిన అవసరం ఆ గ్రహానికి ఉంటుంది కాబట్టి దాని నుంచి తీసుకుంటాం ఫలితాలు. రవికి చంద్రుడికి ఏమిటవుతుందంటే, చంద్రుడి విషయంలో అయితే మనకి మూల త్రికోణము వృషభంగా తీసుకుంటాము, రెండు ఉన్నట్లు లెక్క అవుతుంది. కానీ ఇంకా రవికి అయితే మాత్రం ఒక్క సింహాన్నే తీసుకుంటున్నాం. సింహంలో మూల త్రికోణం పొందే రవికి ఉచ్చగా మనం మేషాన్ని తీసుకుంటున్నాం. ఉచ్చ మేషంలో పొందుతున్నాడు. సింహం నుంచి ఉచ్చ పొందడానికి తొమ్మిది గళ్ళు ప్రయాణం చేసి రవి వెళుతున్నాడు. రవి అందుకే పితృకారకుడు అయ్యాడు. చూడండి, కావాలంటే సింహం చూడండి, సింహం నుంచి మేషాన్ని లెక్క పెట్టండి. సింహం నుంచి మేషం లెక్క పెడితే తొమ్మిది గళ్ళు వస్తాయి మీకు. తొమ్మిది గళ్ళు వస్తున్నాయి కనుక రవి పితృకారకుడు కూడా అవుతున్నాడు ఆత్మకారకుడితో పాటు. ఓకే, ఈ రెండిట్లో ఈ సింహంలోని ఈ ఉచ్చ పొందే చోటు, అలాగే నీచ పొందే చోటు, ప్రతి గ్రహానికి ఈ మూడు చూడండి. ఓకే, ఏ జాతకం తీసుకున్నా రవి గురించి విచారణ చేయాలి అంటే రవి యొక్క మూల త్రికోణము, రవి యొక్క ఉచ్చ పొందే స్థలము, రవి యొక్క నీచ పొందే స్థలం, ఈ మూడు మూడు రాసుల్ని చూసి రవి ఎలాంటి ఫలితాలను ఇస్తాడో చెప్పవచ్చు కొంతవరకు. కానీ దాంట్లో కూడా లగ్నాన్ని వాడాలి. ఇప్పుడు ఉదాహరణకి రవికి నచ్చని కొన్ని గ్రహాలు ఉంటాయి, అంటే రాహువు, తర్వాత శుక్రుడు, శని. ఓకే, వీళ్ళు కనుక రవి యొక్క ఆఫీస్లో అతనికి నచ్చని మనిషి ఉంటే రవి బాగా పని చేయడానికి ఇబ్బంది పడతాడు. ఎందుకంటే మన ఆఫీస్లో మనకి ఏదో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చి కూర్చున్నారు అనుకోండి, మనం ఎలా పని చేస్తాం? ఓకే, సో అదే రకంగా రవి యొక్క ఆఫీస్లో అంటే సింహంలో కానీ రవికి ఏదైతే బాగా ఇష్టమైన ఇల్లో అది మేషంలో కానీ, రవి ఎక్కడైతే ఇబ్బంది పడతాడో, ఎక్కడ ఎవడైనా కూర్చుని ఎవడైనా ఇది చేస్తే ఇబ్బంది పడతాడో అది తుల, ఆ తులలో కానీ మూడిట్లోని ఈ సింహ భాగం అంటే శుక్రుడు శని ఒకవేళ కలిసిపోయి తులలో కానీ, శుక్రుడు శని మేషంలో కానీ, ఒకడు ఒకడు మేషం ఒకడేమో సింహం అలా ఉన్నా కానీ రవి ఇవ్వవలసిన ఫలితాలు ఇవ్వకుండా ఆపుకు ఆపుకోగలుగుతాడు. అది లగ్నాన్ని బట్టి డిసైడ్ చేయండి. ఇతనికి రవి ఇవ్వవలసిన ఫలితం ఇస్తే మంచిదా, ఇవ్వకపోతే మంచిదా అని కొంత అభిప్రాయం వస్తుంది అక్కడి నుంచి. ఆ తర్వాత నవాంశను చూసి ఈ ఫలితం ఈ ఇస్తేనే మంచిది అని అనిపిస్తే ఇవ్వాల్సిన ఫలితం రానట్టు అవుతుంది. అలా కాకుండా అబ్బా ఈ ఫలితం ఇవ్వకపోవడం మంచిది అవుతుంది అని అనిపిస్తే అప్పుడు ఇవ్వకపోవడం మంచిది అవుతుంది. ఓకే, అంతేకాని ఏదో చాలామంది అంటే ఇంతవరకు వస్తున్నారు, మేషంలో ఏదో శని ఉన్నాడు, రవి మంచి ఫలితాలను ఇవ్వలేడు అని అంటున్నారు. కానీ మంచి ఫలితాలను ఇవ్వలేకపోవడం వల్ల మనిషికి ఇబ్బంది కలుగుతోందా? మంచి ఫలితాలను ఇవ్వలేకపోవడం వల్ల మనిషికి ఇబ్బంది కలుగుతోందా, మంచి కలుగుతోందా? ఒక్కొక్కసారి అవసరమైతే రెండు రెండు నిజమవుతాయి, లగ్నాన్ని బట్టి మారుతుంది. ఓకే, అలా యూజ్ చేయండి దాన్ని. అంతేకాని సింహంలో శని ఉన్నాడు, సింహంలో రాహు ఉన్నాడు, పితృదోషము, సింహంలో ఏంటి శని ఉన్నాడు, ఇంకేదో దోషము, రవి ఫలితాలను ఇవ్వలేడు, రవి పోయాడు, అంత సింపుల్ కాదు. దయచేసి అలా కంక్లూడ్ చెయ్యవద్దు. ఎందుకంటే సింహంలో శని ఉన్నాడు, లేకపోతే సింహంలో రాహు ఉన్నాడు, రెండున్నర సంవత్సరాల పాటు అక్కడే ఉంటాడు. దయచేసి ఇలాంటి కామన్ సెన్స్ దయచేసి యూజ్ చేయండి. ఇప్పుడు మీరు డి వన్ చార్ట్ చూస్తున్నారు, సింహంలో శని ఉన్నాడు. చాలా మంది ఏం చేస్తున్నారంటే వాడుతున్నారు, సింహంలో ఉండడం శని ఉండడం, సింహంలో రాహు ఉండడం రవిని ఇబ్బంది పెట్టే విషయమే కాదని నేను అనట్లేదు. లేదా మేషంలో శని ఉండడం, మేషంలో రాహు ఉండడం రవి ఇబ్బంది పడే విషయమే. కానీ రవి ఇబ్బంది పడడం వల్ల జాతకుడికి ఇబ్బంది కలుగుతుందా, జాతకుడికి మంచి జరుగుతుందా అన్నది మీ లగ్నాన్ని బట్టి డిసైడ్ చేయండి. అంతేకాని గుడ్డిగా చెయ్యవద్దు. ఓకే, శని సప్తమాధిపతి అయి సింహంలో ఉన్నాడు, రవి డిస్పోజిట్ చేస్తున్నాడు, దాన్ని మంచి పొజిషన్లో ఉన్నాడు రవి, దాన్ని బట్టి నీకు మంచి ఫలితం వస్తుంది. ఓకే, అదొకటే కాదు, శని రాహువుల్లో కూడా రవికి నచ్చే కొన్ని విషయాలు ఉంటాయి. ఓకే, అవి ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతున్నాం. ఓకే, అంతేకాని గుడ్డిగా శని శుక్రుడు రవికి పడరు కాబట్టి ఇలా ఉంటే మంచి ఫలితాలు రావు అని జనరలైజ్ చేసి దయచేసి కంక్లూడ్ చెయ్యవద్దు. డి వన్ చూస్తే అలాగ వస్తాయి ఫలితాలు, అలా చెప్తున్నారు అంటే తప్పు చెప్తున్నట్టు. ఓకే, లేదా ఫ్లూక్లో నిజం అవ్వాలి, అంతేకాని కరెక్ట్గా చెప్తున్నట్టయితే మాత్రం కాదు. కారణం ఒకే ఒక్కటి చిన్న కామన్ సెన్స్ ఏంటంటే, శని ఒక చోట ఉన్నాడు, ఒక రాశిలో ఉన్నాడు, రెండున్నర సంవత్సరాలు అక్కడే ఉంటాడు. అందరికీ రవి చెడు ఫలితాలు ఇస్తున్నాడా? ఇవ్వడం లేదు. శని లేకపోతే రాహు ఉన్నాడు, రెండున్నరేళ్ళు అతను ఉంటాడు, లేకపోతే పద్దెనిమిది నెలలు అక్కడే ఉంటాడు, రెండేళ్ళు అక్కడే ఉంటాడు. అందరికీ ఆ మధ్యలో పుట్టిన వాళ్ళు అందరికీ రాహు చెడు ఫలితాలు ఇస్తున్నాడా? ఇవ్వడం లేదు. ఓకే, కనుక లగ్నమును వాడి ఫలితమును చెప్పవలెను. ఇది మాత్రం ఎర్రటి సిరా దొరికితే అది మీ మేధస్సులో రాసుకోండి, పుస్తకాల్లో రాసే కన్నా.
ఓకే, ఇంతకు ముందు మనము సాధారణంగా ఎవరు ఒక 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 గ్రహానికి ఎవరు మిత్రులు, ఎవరు శత్రువులు, ఎవరు సములు, ఇది నేర్చుకుని ఉంటారు చాలా మంది. దీనికి ఏం లేదు, చాలా సులువుగా చెప్పేయచ్చును. ఏ ఏ గ్రహం గురించి మాట్లాడుతున్నామో ఆ గ్రహము యొక్క మూల త్రికోణాన్ని తీసుకోండి. ఇది ఎక్కడైనా రాసుకోండి, లేదా మళ్ళీ మీరు వీడియో విన్నప్పుడు నోట్ చేసి పెట్టుకోండి. ఇది రవి. ఇప్పుడు రవి గురించి తెలుసుకోవాలి. రవి యొక్క మిత్రులు ఎవరు, రవి యొక్క శత్రువులు ఎవరు, బైహార్ట్ చేయవలసిన పని లేదు. ఓకే, దానికి దీనికి చాలా సింపుల్ రూల్ ఉంది. సింపుల్ రూల్ ఏంటి అంటే రవి యొక్క మూల త్రికోణాన్ని తీసుకోండి. రవి యొక్క మూల త్రికోణం ఏమిటి? సింహము. ఇలాగే ఏ గ్రహము కావాలన్నా ఆ గ్రహము యొక్క మూల త్రికోణాన్ని తీసుకోండి. కుజుడికి ఎవరు స్నేహితులు తెలుసుకోవాలి. కుజుడి యొక్క మూల త్రికోణం ఏంటి? మేషం. మేషం నుంచి లెక్క పెట్టాలి. ఇప్పుడు చెప్తున్నట్టుగా సులువుగా చెప్పాలి అంటే శత్రువులు ఎవరో ముందు లెక్క పెట్టేయండి. సులువుగా తెలుసుకోవాలి అంటే శత్రువులు ఎలా లెక్క పెడతాము అంటే శత్రువులు మూడు, ఆరు, పది, పదకొండు, ఏడు. దీంట్లో సులువుగా ఇంకో రకంగా ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఉపచయాలను పాలించే వాళ్ళు మూడు, ఆరు, పది, పదకొండు ఉపచయాలు. ఓకే, ఇది అందరికీ తెలిసి ఉండాలి. రేపు ఉదయం మనం నేర్చుకోబోతున్నప్పుడు ఇవన్నీ పనికొస్తాయి. కేంద్రాలు ఏమిటి, కోణాలు ఏమిటి, ఉపచయాలు ఏమిటి తెలిసి ఉండాలి. మినిమం బేసిక్స్ మీకు అందరికీ తెలిసి ఉంటాయని నేను అనుకుంటున్నాను. తెలియని వాళ్ళు సింపుల్ పుస్తకం ఏదైనా ఉంటే చూడండి, అందులో మొదటి రెండు అధ్యాయాలు చదవండి. ఓకే, గుర్తుపెట్టుకోవడం ఎలాగా? ఒక మూల త్రికోణం నుంచి, గ్రహము యొక్క మూల త్రికోణం నుంచి మూడు, ఆరు, ఏడు, పది, పదకొండు రాసుల్ని పరిపాలించే గ్రహాలు శత్రువులు అవుతాయి. మిగిలినవి పాలించే గ్రహాలు మిత్రులవుతాయి. దీంట్లో మూడు, ఆరు, పది, పదకొండు, ఏడు ఉన్నాయి. గమనించవలసిన విషయం ఏంటి అంటే ఎనిమిది, పన్నెండు జనరల్గా చెడ్డ రాసులైనా సరే మిత్రత్వం విషయంలో మాత్రం ఎనిమిది, పన్నెండు రాసులు మిత్రత్వంలోకి వస్తాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, పన్నెండో ఇంట్లో ఉంది మిత్ర, పన్నెండో ఇంటిని పరిపాలిస్తుంది మూల త్రికోణం నుంచి మిత్రుడవుతాడు. అష్టమాన్ని పరిపాలిస్తున్నాడు, మిత్రుడవుతాడు. ఓకే, సో ఇప్పుడు చూడండి, ఉదాహరణకి సింహం నుంచి లెక్క పెట్టాలనుకోండి, బుధుడిని తీసుకోండి. బుధుడు ఏంటి ఏంటి పరిపాలిస్తున్నాడు? సింహం లగ్నం అయితే రెండో ఇల్లు పదకొండో ఇల్లు. రెండో ఇల్లు శుభుడు మిత్రుడవుతాడు, పదకొండో ఇల్లు శత్రువు అవుతాడు. ఒకటి శత్రువుది ఒకటి మిత్రుడిది వచ్చింది కనుక బుధుడు సముడవుతున్నాడు. ఒక ప్లస్ ఒక మైనస్ వెరసి బుధుడు సముడయ్యాడు. మిగిలిన గ్రహాల్ని అదే రకంగా చూడండి. చంద్రుణ్ణి చూడండి. చంద్రుడు పన్నెండో ఇంటిని పరిపాలిస్తున్నాడు కనుక మిత్రుడవుతున్నాడు. గురుడు పంచమ అష్టమాల్ని పరిపాలిస్తున్నాడు కనుక మిత్రుడవుతున్నాడు. రెండు పంచమము అష్టమము రెండు మంచి చోట్లే పరిపాలిస్తున్నాడు, మిత్రుడవుతున్నాడు. శని చూడండి, ఆరు ఏడు పరిపాలిస్తున్నాడు. సిక్స్ సెవెన్ రెండు కూడా తనకి శత్రుత్వం కలిగిన రాసుల్ని పరిపాలిస్తున్నాడు కనుక బద్ధ శత్రువు అవుతాడు.
ఓకే, శుక్రుణ్ణి తీసుకోండి, మూడు పది పరిపాలిస్తున్నాడు, రెండూ కూడా శత్రుత్వం పొందే రాసులు కనుక బద్ధ శత్రువు అవుతాడు. సులువు, చాలా సులువుగా చేసేయచ్చు. నాలుగు తొమ్మిది పరిపాలిస్తున్నాడు కుజుడు, కుజుడు మంచి మిత్రుడు అవుతాడు. అందుకనే సింహరాశి వాళ్ళకి కుజుడు యోగకారకుడు లేకపోతే రాజయోగకారకుడు అని నేర్పిస్తారు. అంతటితో సరిపోదు, నిజానికి ఫలితం అక్కడికి సరిపోదు. ప్రతి గ్రహములోని మరొక గ్రహానికి కొన్ని విషయాలు నచ్చుతాయి, కొన్ని విషయాలు నచ్చవు. ఇప్పుడు జనరల్గా మనుషుల్లో కూడా మనకు అదే అనిపిస్తుంది. ఈ వ్యక్తిలోనండి అన్ని ఇన్ని విషయాలు నచ్చుతాయండి, ఒకటి రెండు విషయాలు నచ్చవు, ఎంతటి మిత్రుడైనా సరే. ఇది గ్రహాలకు కూడా వర్తిస్తుంది. కనుక ఇంకొక విషయం ఏంటంటే, నాకు తెలిసి ఇప్పుడు శత్రుమిత్రుత్వాలు ఎలా వచ్చాయో మీకు తెలిసిపోయి ఉంటుంది. ఇందులో ఏం పెద్ద కష్టం లేదు. మీ ఏ గ్రహానికి కాస్తే ఆ గ్రహానికి శత్రు శత్రువులు మిత్రులు ఎవరన్నది సులువుగా తెలుసుకోవచ్చు. ఓకే, అతను పాలించే మూల త్రికోణం నుంచి పరిపాలించే రాసుల్ని బట్టి మూడు ఆరు పది పదకొండు ఏడు ఇవి వ్యతిరేకించే రాసులు. ఓకే, ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, శత్రుత్వము అంటే చెడ్డ ఫలితం వస్తుంది అని అనుకుంటున్నారు. ఇది పొరపాటు, చాలా పెద్ద తప్పు. ఒకవేళ మీరు సింహలగ్నంలో పుట్టి మీకేదో శుక్రదశ వచ్చింది అంటే ఏదో పెద్ద చెడు అయిపోతుంది అన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. ఇది చాలా తప్పు, అలా ఉండదు. ఓకే, పొజిషన్ చూడకుండా ఆ గ్రహం ఏమిస్తుంది అన్నది జనరలైజ్ చేసి చెప్పడము తప్పు, అలా రావు ఫలితాలు. ఓకే, అలా ఎవరైనా చెప్తున్నారు అంటే దయచేసి అలా చెప్పకండి, అలా కుదరదు. ఎందుకంటే కామన్ సెన్స్ కూడా అది. ఒకవేళ అలా తెలిసిపోయింది అనుకోండి, సింహలగ్నానికి శుక్రుడు పాప ఫలితం మాత్రమే ఇస్తాడు అని ఈ పాటికి లోకం అంతా అల్లకల్లోలం అయిపోయి ఉండేది. అంత సులువైన విషయం కాదు. ఓకే, ఫలితాల రావు. ఎందుకంటే నేను వింటున్నాను జనాల దగ్గర కొంతమంది మన స్టూడెంట్స్ అంటూ ఉంటారు, రవి ఫలితాలకి శుక్రుడు పనికిరాడు, శుక్రుడు మంచివాడు కా మంచివాడు కాడు. నిజమే. అందరూ కొండపల్లి రాజా అని సినిమా వచ్చింది, వెంకటేష్ సినిమా ఉంటుంది, వెంకటేష్ సుమన్ ఇద్దరు హీరోలు. మేము మేము స్కూల్లో చదువుకుంటున్నప్పుడు వచ్చింది ఆ సినిమా. అప్పట్లో కేబుల్ టీవీ వచ్చింది కొత్త. ఇంట్లో ఏదో సాకు చెప్పి ఇంట్లో ఉండిపోతూ ఉండేవాళ్ళు, మంచి సినిమా వేస్తున్నాడు అని చెప్పి. నాకు ఇవాళ కడుపు నొప్పి అని, ఇవాళ కాలు నొప్పి అని ఉండిపోయినప్పుడు చూసిన సినిమా అది, నాకు ఎప్పటికీ బాగా గుర్తుంది. అందుకే దాంట్లో చూడండి, ఇద్దరు హీరోలు ఉంటారు, ఒకడు వెంకటేష్, ఒకడు సుమన్. తక్కువ వాడు కాదు ఇద్దరు. ఒకడు మరొకడికి పోటీగా తయారవుతాడు. వెంకటేష్ అంతవరకు ఏదో బాగా పేదవాడిలాగా ఉంటాడు, అనుకోకుండా సుమన్తో ఏదో గొడవ వస్తుంది. ఆ గొడవ వల్ల వీడు పెద్ద ప్రతిజ్ఞ పూని పెద్దవాడు అవుతాడు. అటువంటివి చేస్తాయి.
శత్రుత్వము దేనికి ఉపయోగపడుతుంది అంటే అవతల వ్యక్తిని ఛాలెంజ్ చేసి, ఓకే, అవతల వ్యక్తిని పైకి తీసుకురావడానికి ఉపయోగపడతాయి. కనుక ఒక చోట నుంచి ఒక గ్రహము ఒక ఒక లగ్నము నుంచి పాపి అయి ఉన్నాడు, మనిషికి ఛాలెంజ్నిచ్చి మనిషిని పైకి తీసుకొచ్చి జీవితము యొక్క పోరాటములో ముందుకు తీసుకు వెళ్ళగలడు. ఇది కూడా అంతే ఇంపార్టెంట్. ఓకే, అంతేగాని గుడ్డిగా ఏదో రవి నుంచి శని, రవి లగ్నం మీది శని మీకు చెడు ఫలితాలు ఇస్తాడు కనుక శనికి ఒక ఐదు లక్షలు కట్టండి అని ఎవరైనా చెప్పారు అని అంటే చాలా తప్పు, అలా రావు. ఓకే, సరే.